Hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు కొంచెం జ్వరంగా ఉందన్నమాట. సో నీరసంగా ఉంది, అందుకే వ్లాగ్స్ ఏవి షూట్ చేయలేదు, సో అప్లోడ్ అయితే చేయలేదు అనమాట. సో అయితే ఇంకా ఒక 5 డేస్ are 4 డేస్లో వస్తుంది, అప్పుడు మళ్ళీ వ్లాగ్స్ అనేది చేద్దాం. అండ్ షార్ట్ వీడియోస్కి వస్తే, షార్ట్ వీడియోస్ ఈ మధ్య అప్లోడ్ చేయట్లేదు, నాకు బాగాలేదనమాట. 3 డేస్గా అసలు చాలా ఇబ్బందిగా ఉంది, కొంచెం జ్వరము అండ్ బుర్ర తిరగడము కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు. హెల్త్ విషయంలో కొంచెం బాగాలేదనమాట. సో నేను కొన్ని రోజులు బ్రేక్ తీసుకుందాం అనుకుంటున్నాను వ్లాగ్స్కి, షార్ట్ వీడియోస్కి అన్నిటికీ. హెల్త్ బాగాలేదు కదా అందుకు అనుకుంటున్నా. బట్ ఛానల్ పరిస్థితి గురించి ఆలోచించి వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. డైలీ పెడదాం అనుకుంటున్నాను వ్లాగ్స్, బట్ కుదరకుంటున్నాయి అనమాట. సో చేద్దాం వ్లాగ్స్ అయితే కంప్లీట్గా. మార్నింగ్ అయితే నేను షాప్కి వెళ్ళాను. షాప్కి వెళ్ళి వచ్చి ఇంకా బాగాలేదని చెప్పి మరి వెళ్ళలేదు. మధ్యాహ్నం వచ్చి పడుకుని పోయాను. 12 గంటలకు వచ్చాను. 2 ట్యాబ్లెట్స్ వేసేసి పడుకున్నా. ఇప్పుడే ఇలాగ లేచాను. ఈవినింగ్ లేచి మేడ మీదకి వచ్చాను అనమాట. కొంచెం గాలి తగులుతుందని, కొంచెం నాకు తల తిరుగుతుంది 3 రోజులుగా. దానికి రీజన్ ఏంటో తెలీదు. సో యూట్యూబ్లో చూస్తే రకరకాలుగా చెప్తున్నారు, బట్ ఏంటనే తెలియదు అనమాట. నడుస్తుంటే కళ్ళు అయితే బాగా తిరిగేస్తున్నాయి. మా మేడ మీద క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. నేను మీకు ఎక్కువగా క్లైమేట్ చూపిస్తాను, నాకు చాలా ఇష్టం అనమాట. అంటే నేను చూడడం ఇష్టం అండ్ మీకు చూపించడం నాకు చాలా ఇష్టం. ఈ క్లైమేట్ చూడండి ఎంత బాగుందో కదా, నాకు చాలా ఇష్టం అనమాట. ఈ కొండలు, ఈ మబ్బులు ఇవన్నీ కూడా మీ వరకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి కదా కొండలు అయితే. అసు వచ్చినాక మనం డైలీ వ్లాగ్స్ అయితే కంటిన్యూగా చేద్దాం. కొన్ని రోజులు నార్మల్గా చిన్న చిన్న వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మ్యాక్సిమం ఒక 500-600 వ్యూస్ వచ్చినా పర్వాలేదు. ఎందుకనంటే కనీసం మనకి మన ఓన్, మన రెగ్యులర్ ఫాలోవర్స్ చూసినా చాలా హ్యాపీ. సో అదే అనుకుంటున్నాను నేను. చూద్దాం పరిస్థితులు బట్టి మనం రెగ్యులర్గా పోస్ట్ చేయాలని ఉంది నాకు, బట్ అవ్వట్లేదు అనమాట. త్వరలో ఒక మంచి అప్డేట్ అయితే చెప్తాను, దానివల్ల మ్యాక్సిమం మన ఛానల్ కొంచెం మీదకి వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా అది ఇంకా కాదు అనకముందు చెప్పకూడదు, కానీ అయినా చెప్తా ఖచ్చితంగా. చాలామంది మా నిమ్మ చెట్టు గురించి అడిగారు కదా, సో నిమ్మ చెట్టు అయితే పీక్సాము, చచ్చిపోయింది అనమాట. సో ఏదో అయింది, వేర్లతో సహా పీకేసాము. సో ఓన్లీ ఇప్పుడు మనకి మందార చెట్టు ఒకటి, తమలపాకు అండ్ ఈ గులాబీ చెట్లు అండ్ అక్కడక్కడ చిన్న చిన్న చెట్లు అయితే ఉన్నాయన్నమాట. నంది ఏవో రకరకాలు ఉన్నాయి. సో అదొకటి. సో ఎక్కువ మొక్కలు లేవు, మధ్యలో దానిమ్మ మొక్కలు ఇవైతే ఉన్నాయి. కానీ నిమ్మ చెట్టు అయితే పీకి పడేసాము, అంటే చచ్చిపోయింది అనమాట, వేర్లతో సహా చచ్చిపోయింది. మధ్యలో ఇవేవో ఉన్నాయి, ఇవి నల్ల పసుపు అంటారు వీటిని, నల్ల పసుపు మొక్కలు ఉన్నాయన్నమాట. అయ్యే చూసారా, అవి నల్ల పసుపు కాస్ట్ ఎక్కువ.